ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 362వ నామం సమితింజయ. యుద్ధంలో శత్రువుల్ని జయించే మహావీరుడైన పరమాత్ముణ్ణి సమితింజయుడు అన్నారని శంకరుల వారు భావించారు. స్వామి జయంకరుడు, అరిభయంకరుడు. యుద్ధంలో శత్రువులని జయించటం అనేది ఆయనకి అతి సులువు అయిన పని. ఆయన ఎంతటి అవతలవాడు ఎంతటి వీరుడైనా ఆ వీరులందరినీ కూడా జయించగలిగే సామర్థ్యం ఆయనకుంది. ఎందుకుంది అంటే అందరినీ సృష్టించింది ఆయనే గనక, వీళ్ళందరినీ సృష్టించిన శక్తి ఆయనకు ఉంది గనక ఆయనకున్న శక్తిని ఎవరు జయించలేరు, ఆయనకున్న శక్తిని ఎవరు మించి ఎవరికీ లేదు కనుక ఆయన మహావీరుడు, పరమాత్ముడు, సమితింజయుడు అన్నారు. స్వామి జయంకరుడు అంటే జయాన్ని కలిగించేవాడు, అరిభయంకరుడు. స్వామి జయంకరుడు అంటే జయాన్ని ఎవరికి కలిగిస్తాడు అంటే తన భక్తులకు జయాన్ని కలిగిస్తాడు. అరిభయంకరుడు అంటే శత్రువులకి భయాన్ని కలిగిస్తాడు. అందుకే స్వామి ఎప్పుడు ఏ అవతారం ఎత్తినా తన భక్తుల కోసం ఎత్తుతాడు. మరి ఆ భక్తుల్ని శిక్షించేటువంటి శత్రువుల్ని సంహరిస్తాడు, వాళ్ళందరికీ భయాన్ని కలిగిస్తాడు. భయాన్ని ఎలా కలిగిస్తాడు అంటే, ఇప్పుడు కృష్ణ పరమాత్మ కంసుడికి మరి ఆయన్ని చంపడానికే పుట్టాడని తెలుసు, పుట్టకుండా సంహరించాలని ప్రయత్నం చేశాడు. ఆయన మాయలు ఆయనకుంటాయి. ఆయన కంటే తెలివైన వాళ్ళు, ఆయన్ని జయించే వాళ్ళు ఎవరు లేరు కదా. అందుకని ఆయన చెయ్యాలనుకున్నది ఆయన చేశాడు. ఎలా చేశాడు అనేది అవన్నీ మనకి తెలుసు. అట్లా చక్కగా పుట్టాడు. పుట్టి ఎక్కడున్నాడా ఏంటా అని మరి ఆ పసి పిల్లడు చంపుతాడని పొద్దుస్తమానం భయపడేవాడు. ఎటు చూస్తే అటే కృష్ణుడు కనపడేవాడు. అట్లా కనపడి కనపడి భయపడుతూ భయపడుతూనే జీవితాన్ని చచ్చిపోయేంతవరకు, కృష్ణుడు పుట్టిన దగ్గర నుంచి తాను చచ్చిపోయేంతవరకు భయపడుతూనే బ్రతికాడు. మరి ఎవరికి శత్రువు అంటే భక్తులకు శత్రువు అయినటువంటి తాత తండ్రుల్నే జైల్లో పెట్టినటువంటి వాడు. ఎక్కడుంది కరుణ అనేది? అసలు లేదు. కరుణ అనేది ఉంటే ఇంకా భగవంతుడికి భక్తుడే అవుతాడు కానీ శత్రువు అవ్వడు కదా. అలా మరి రాముడు ఎప్పుడు వస్తాడు, ఏం చేస్తాడో అని ఆ రావణాసురుడు కూడా భయపడుతూనే ఉండేవాడు లోపల. వీళ్ళందరూ చెప్తుంటే దాన్ని అణిచిపెట్టి పైకి మాత్రం నేనే గొప్పవాడిని, ఆయన ఎంతటోడు, ఆయన మానవుడు, ఆయన్ని చంపడం ఎంత పని అనుకున్నాడు. వానరం వస్తే వానరాన్ని అదుపులో పెట్టలేకపోయారు మహామహా మహులందరూ. మరి ఆ వానరానికి ఎంత సమూహం ఉంది, ఎన్ని వానరాలు ఉన్నాయి, మరి వాటికంటే ఎక్కువ మానవుడు ఉన్నాడు, ఆ రాముడు వస్తాడు, అన్నీ తెలుసు. మరి అది చెప్పారు కూడా, వాలినే సంహరించిన వాడు, ఆ వాలి చేతిలో అవమానం పొందినవాడు రావణాసురుడు. అట్లా ఎన్నో రకాలుగా శత్రువులకి భయాన్ని కలిగించేవాడు పరమాత్మ. అందుకే ఆ వైరంతోనే ఎప్పుడు కూడా భగవంతుణ్ణి తలుస్తూ ఉండేవాళ్ళు. ఆ వైరభక్తి అంటారు అదే. అంటే ఎప్పుడూ భగవంతుని రూపాన్ని భగవంతుడు ఎప్పుడు వచ్చి ఆయన చంపుతాడు చంపుతాడు అని కంసుడు అలా అలా అనటం వల్లే మరి ఆ పరమాత్మ చేతిలో సంహరించబడటం కూడా ఒక ముక్తే అని చెబుతారు. అంటే వాళ్ళు చేసినటువంటి పనికి పాపానికి వాళ్లే పశ్చాత్తాపం, భయంతో చచ్చిపోయి ఉంటారు సగం. ఆ సగం పరమాత్మ చంపుతాడు. అప్పుడు శాంతం, అహం అనేది చచ్చిపోతుంది. మోక్షం అనేది ఆ పరమాత్మ యొక్క స్పర్శ, దర్శనం అన్నీ జరుగుతున్నాయి వాళ్ళకి. దానితో వాళ్ళకి మోక్షాన్ని ఇచ్చేటువంటి పరమాత్మ గొప్పవాడు, సమితింజయుడు. అంటే వాళ్ళకి భయాన్ని, వీళ్ళకి భక్తిని చక్కగా కలిగించి దర్శనాన్ని, స్పర్శనాన్ని ఇస్తూ ఉంటాడు. ఎవరికి ఎప్పుడు ఎలా ఏం చెయ్యాలి అనేది ఆయనకి తెలుసు గనక చక్కగా అలా చేసి అందరినీ కూడా ధన్యుల్ని చేస్తాడు ఒక రకంగా. అటువంటి స్వామి జయంకరుడు, భయంకరుడు, అరిభయంకరుడు అన్నారు. అరి అంటే శత్రువు అనమాట. శత్రువుకి భయాన్ని కలిగిస్తాడు, భక్తులకి జయాన్ని కలిగిస్తాడు. జయంకరుడు అంటే జయాన్ని కలిగించేవాడు అని. తర్వాత భగవంతుడు తనకు ధ్యానం చేసే విషయంలో వాదించుకునేటువంటి వివిధ జీవకోటుల్ని జయించి వాటిని తన వశం చేసుకుంటాడని ఆయన్ని సమితింజయుడని అన్నారు పరాశర భట్టుడు.
ఇప్పుడు అనేక రకాలుగా వాదిస్తారు, మరి ధ్యానం చేస్తారు, దాస్యం చేస్తారు, అట్లా వాదిస్తూ ఉంటారు కదా. ఆ వాదించే వాళ్ళ వివిధ జీవకోటుల్ని జయించి వాళ్ళని తన వశం చేసుకుంటాడు గనక ఆయన్ని సమితింజయుడు అని అన్నారని పరాశర భట్టరు అన్నారు. ఎప్పటికైనా వాళ్ళని వశం చేసుకునేవాడు భగవంతుడొక్కడే కనుక ఆయన్ని సమితింజయుడు అన్నారని పరాశర భట్టరు అన్నారు. తర్వాత సత్యసంధుల వారు శంకరుల వ్యాఖ్యనే అనుసరించారు. ఋషులు స్వామిని ఓం సమితింజయాయ నమః అని పూజిస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఇంకా కొంచెం అర్థం తెలుసుకుందాం. గోష్ఠుల్లోనూ సమావేశాల్లోనూ తాను ఇతరులను మించుచున్నాను అంటే దాన్ని బట్టే ఇతరులు తనకు సమానము కాదని తెలుస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు గోష్ఠులు, సమావేశాలు, ఉపన్యాసాలు అనేకం జరుగుతూ ఉంటాయి. ఇతరులని మించి ఉన్నాను అంటే ఇతరులు తనకు సమానం కాదు అని తెలుస్తుంటుంది కదా. ఆ విధంగా ఇతరులను మించేటువంటి శక్తి ఎవరికి ఉంది అంటే పరమాత్మకే ఉంది. పరమాత్మని ఆశ్రయించిన భక్తులకు ఉంది. ఆ ఇతరులను మించి ఉండగలిగే శక్తి ఎవరికి ఉంది అంటే భగవంతుని భక్తులకు ఆయన కలుగజేస్తూ ఉంటాడు. వీళ్ళందరినీ జయించగలిగే శక్తి, మించగలిగే శక్తి ఆయనకు ఉంది. తన భక్తులకు ఆ శక్తిని ఇస్తూ ఉంటాడు గనక ఆయన్ని సమితింజయుడు అన్నారని మనకి తెలియజేస్తున్నారు గనక అతడు సమితింజయుడు. పరమాత్మ యొక్క ఈ గుణమే జీవుల్లో పనిచేసి సభల్లోనూ భగవంతుని లోను అంతర్యామిత్వాన్ని స్థాపించేటువంటి వాళ్ళ యందు కూడా ఆ సమానత్వము, ఆ జయము, ఆ భావన వాళ్ళ యందు పనిచేస్తూ ఉంది. అలా పనిచేసి చేసి భగవంతుని దగ్గరకు రాగలుగుతూ ఉంటారు. అటువంటి రాగలిగేటువంటి శక్తిని ఇచ్చేది ఎవరు అంటే సమితింజయుడు కనుక అటువంటి సమితింజయ అనే నామం కలిగిన స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి అందరిలో ఉన్నటువంటి నిన్ను సమానంగా తీసుకోగలిగేటువంటి శక్తిని, ద్వంద్వాలకు అతీతంగా ఉండగలిగేటువంటి జ్ఞానశక్తిని మాకు ప్రసాదించి అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం.
మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.